Praise the Lord everyone. అందరికీ ప్రభువైన యేసుక్రీస్తు నామంలో వందనములు, శుభాలండి. బైబిల్ క్విజ్, ఆదికాండం నుండి బైబిల్ క్విజ్ క్వశ్చన్స్ అండి. తెలిసిన ప్రతి ఒక్కరూ ఎన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేశారో కామెంట్లో తెలియచేయండి. ఫస్ట్ క్వశ్చన్, ఆదికాండంలో మొత్తం అధ్యాయములు ఎన్ని? ఆప్షన్ ఏ 40, option B 50, option C 60, option D 38. Right answer వచ్చేసి ఆప్షన్ బి 50 అధ్యాయములు. రెండో క్వశ్చన్ వచ్చేసి, ఆది యందు దేవుడు ఏమి సృజించెను? ఆప్షన్ ఏ సూర్యచంద్రులను, ఆప్షన్ బి వెలుగును, ఆప్షన్ సి భూమాకాశములను, ఆప్షన్ డి మనుషులను. రైట్ ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి భూమి ఆకాశములను. థర్డ్ క్వశ్చన్, సృష్టి అంతటిని దేవుడు ఎన్ని దినములలో సంపూర్తి చేసెను? ఆప్షన్ ఏ 5, ఆప్షన్ బి 6, option C 7, option D 8. Right answer వచ్చేసి ఆప్షన్ సి 7. ఫోర్త్ క్వశ్చన్, యెహోవా చేసిన సమస్త భూజంతువులలో సర్పము డాష్ గలదై ఉండెను. ఆప్షన్ ఏ తెలివి గలదై, ఆప్షన్ బి భయం గలదై, ఆప్షన్ సి యుక్తి గలదై, ఆప్షన్ డి మంచిదై. ఆన్సర్ వచ్చేసి ఆప్షన్ సి యుక్తి గలదై. ఫిఫ్త్ క్వశ్చన్, ఆదాము అవ్వలు దేవుడైన యెహోవా స్వరము ఎప్పుడు వినేవారు? ఆప్షన్ ఏ రాత్రిపూట, ఆప్షన్ బి చల్లపూట, ఆప్షన్ సి ఏకువజామున, ఆప్షన్ డి మధ్యాహ్నము. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి చల్లపూట. సిక్స్త్ క్వశ్చన్, ఎవరి రక్తం యొక్క స్వరము నేలలో నుండి మొరపెడుతుంది అని దేవుడు చెప్పారు? ఆప్షన్ ఏ హేబేలు, ఆప్షన్ బి కయీను, ఆప్షన్ సి ఆదాము, option D A and B. Right answer option A హేబేలు. సెవెంత్ క్వశ్చన్, ఆదాము బ్రతికిన దినములు ఎన్ని? Option A 900 years, option B 950, option C 869, option D 930 years. Right answer option D 930 years బ్రతికి ఉన్నారు. ఎయిత్ క్వశ్చన్, దేవునితో నడుచుచు కొనిపోబడిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ హేబేలు, ఆప్షన్ బి హానోకు, ఆప్షన్ సి ఆదాము, ఆప్షన్ డి అబ్రహాము. Right answer option B హానోకు. నైన్త్ క్వశ్చన్, యెహోవా దృష్టికి కృప పొందిన వ్యక్తి ఎవరు? ఆప్షన్ ఏ నోవాహు, ఆప్షన్ బి లోతు, ఆప్షన్ సి యాకోబు, ఆప్షన్ డి ఇస్సాకు. ఆన్సర్ ఆప్షన్ ఏ నోవాహు. 10th question, జలప్రలయం భూమి మీదకి వచ్చినప్పుడు నోవాహు ఎన్ని సంవత్సరముల వాడు? ఆప్షన్ ఏ 800 సంవత్సరములు, ఆప్షన్ బి 500 సంవత్సరములు, ఆప్షన్ సి 600 సంవత్సరములు, ఆప్షన్ డి 400 సంవత్సరములు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 600 సంవత్సరముల వాడు. 11th question, యెహోవా ఎదుట పరాక్రమము గల వేటగాడు అని ఎవరిని పిలుస్తారు? ఆప్షన్ ఏ నోవాహు, ఆప్షన్ బి హాము, ఆప్షన్ సి నిమ్రోదు, ఆప్షన్ డి యాకోబు. Right answer option C Nimrod. 12th question, Abraham తండ్రి పేరేమిటి? ఆప్షన్ ఏ సెరూగు, ఆప్షన్ బి నాహోరు, ఆప్షన్ సి తెరాహు, ఆప్షన్ డి హారాను. Right answer option C తెరాహు. 13th question, మెల్కీసెదెకు ఎవరు? ఆప్షన్ ఏ సర్వోన్నతుడైన దేవుని దాసుడు, ఆప్షన్ బి సర్వోన్నతుడైన దేవుని యాజకుడు, ఆప్షన్ సి సర్వోన్నతుడైన దేవుని కుమారుడు, డి పైనన్ని. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి సర్వోన్నతుడైన దేవుని యాజకుడు. 14th question, Abraham పెద్ద దాసుని పేరేమిటి? ఆప్షన్ ఏ ఎలియాజరు, ఆప్షన్ బి ఎల్కానా, ఆప్షన్ సి ఉరియా, ఆప్షన్ డి యోవాబు. Right answer option A Eliezer. 15th question, చూచుచున్న దేవుడవు అని పేరు పెట్టింది ఎవరు? ఆప్షన్ ఏ రాహేలు, ఆప్షన్ బి శారా, ఆప్షన్ సి నయోమి, ఆప్షన్ డి హాగరు. Right answer option D Hagar. 16th question, Sarah కనిన కుమారునికి దేవుడు ఏ పేరు పెట్టెను? ఆప్షన్ ఏ ఇష్మాయేలు, ఆప్షన్ బి ఇస్సాకు, ఆప్షన్ సి ఇశ్రాయేలు, option A and C. Answer option B Isaac. 17th question, ఇస్సాకుకు ఎంతమంది పిల్లలు? ఆప్షన్ ఏ ఒక్కరు, ఆప్షన్ బి ఇద్దరు, ఆప్షన్ సి ముగ్గురు, ఆప్షన్ డి నలుగురు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఇద్దరు. 18th question, ఇస్సాకును దేవుడు బలిగా అర్పించిన పర్వతం ఏది? అర్పించమన్న పర్వతం ఏది? ఆప్షన్ ఏ హోరేబు, ఆప్షన్ బి మోరియా, ఆప్షన్ సి గొల్గొతా, ఆప్షన్ డి హారాను. Right answer option B Moriah. 19th question, Abraham కన్నులెత్తి చూచినప్పుడు పొదలో కనబడిన జంతువు ఏది? ఆప్షన్ ఏ మేక, ఆప్షన్ బి గొర్రె, ఆప్షన్ సి పొటేలు, ఆప్షన్ డి గాడిద. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి పొట్టేలు.
20th question, ఎలియాజరు నీళ్ళబావి వద్ద మోకరింపచేసిన జంతువులు ఏవి? ఆప్షన్ ఏ పొటేలు, ఆప్షన్ బి ఒంటెలు, ఆప్షన్ సి మేకలు, ఆప్షన్ డి గొర్రెలు. ఆన్సర్ ఆప్షన్ బి ఒంటెలు. 21 క్వశ్చన్, రిబ్కా ఎవరి కుమార్తె? ఆప్షన్ ఏ నాహోరు, ఆప్షన్ బి మిల్కానా, ఆప్షన్ సి బెతూయేలు, option D Elkanah. Right answer option C బెతూయేలు కుమార్తె. 22nd, Abraham బ్రతికిన సంవత్సరములు ఎన్ని? ఆప్షన్ ఏ 120 సంవత్సరములు, ఆప్షన్ బి 165 సంవత్సరములు, ఆప్షన్ సి 175 సంవత్సరములు, ఆప్షన్ డి 185 సంవత్సరములు. ఆన్సర్ ఆప్షన్ సి 175 సంవత్సరములు. 23, ఏశావు అనగా అర్థం ఏంటి? ఆప్షన్ ఏ వేషం, ఆప్షన్ బి ఏదోము, ఆప్షన్ సి మోసగాడు, ఆప్షన్ డి ఏది కాదు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఏదోము. 24th question, యాకోబు పేరుకు అర్థం ఏమిటి? ఆప్షన్ ఏ వేషగాడు, ఆప్షన్ బి మోసగాడు, ఆప్షన్ సి మోటుగాడు, ఆప్షన్ డి మొండివాడు. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి మోసగాడు. 25th question, నేను చావక మునుపు నిన్ను ఆశీర్వదిస్తాను అని ఇస్సాకు చెప్పింది ఎవరితో? ఆప్షన్ ఏ యాకోబుతో, ఆప్షన్ బి ఏశావుతో, ఆప్షన్ సి ఎలియాజర్తో, ఆప్షన్ డి దాసునితో. ఆన్సర్ ఆప్షన్ బి ఏశావుతో. ఇస్సాకు దీవించినది ఎవరిని? ఆప్షన్ ఏ యాకోబును, ఆప్షన్ బి ఏశావును, ఆప్షన్ సి ఎలియాజర్ను, ఆప్షన్ డి యోసేపును. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ యాకోబును. నెక్స్ట్ క్వశ్చన్, బేతేలు అనగా? ఆప్షన్ ఏ దేవుని కృప, ఆప్షన్ బి దేవుని మందిరం, ఆప్షన్ సి దేవుని మందసం, ఆప్షన్ సి దేవుని మందిరం. Right answer. Next question, దేవునితో పెనుగులాడుతున్నప్పుడు దేవుడు యాకోబుని ఎక్కడ కొట్టెను? ఆప్షన్ ఏ భుజములపైన, ఆప్షన్ బి తొడగూటిపైన, ఆప్షన్ సి కాలిపైన, ఆప్షన్ డి నడుము పైన. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి తొడగూటి పైన.
నెక్స్ట్ క్వశ్చన్, యాకోబు పేరును మార్చి దేవుడు ఏ పేరును పెట్టెను? Option A Israel, option B Ishmael, option C Eliezer, option D Laban. Right answer option A Israel. Next question, ఫరో దృష్టికి యోసేపు ఎలాగు కనిపించాడు? ఆప్షన్ ఏ మంచివాడిగా, ఆప్షన్ బి మోసగాడిగా, ఆప్షన్ సి దేవుని ఆత్మ కలిగిన వాడిగా, ఆప్షన్ డి ప్రార్థించేవాడిగా. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి దేవుని ఆత్మ కలిగిన వాడిగా. నెక్స్ట్ క్వశ్చన్, యాకోబు కుమారులు ఎంతమంది? ఆప్షన్ ఏ 13 మంది, ఆప్షన్ బి 14 మంది, ఆప్షన్ సి 14 మంది, ఆప్షన్ డి 12 మంది. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి 12 మంది. నెక్స్ట్ క్వశ్చన్, యాకోబు కుమార్తె పేరేమిటి? Option A Leah, option B Dinah, option C Ruth, option D Rahel. Right answer option B Dinah. Next question, ఫరో ఇంటికి యోసేపు ఎలాగుండవలనని చెప్పిండు? ఆప్షన్ ఏ సేవకుడివై, ఆప్షన్ బి అధికారివై, ఆప్షన్ సి రక్షకుడివై, ఆప్షన్ డి పనివాడివై. ఆన్సర్ ఆప్షన్ బి అధికారివై. నెక్స్ట్ క్వశ్చన్, యోసేపు తమ్ముడి పేరేమిటి? ఆప్షన్ ఏ యూదా, ఆప్షన్ బి రూబేను, ఆప్షన్ సి సిమియోను, ఆప్షన్ డి బెన్యామీను. రైట్ ఆన్సర్ ఆప్షన్ డి బెన్యామీను. నెక్స్ట్ క్వశ్చన్, యోసేపు ప్రధానిగా ఉన్నప్పుడు కరువు సంవత్సరములు ఎన్ని? ఆప్షన్ ఏ 7 సంవత్సరములు, ఆప్షన్ బి 8 సంవత్సరములు, ఆప్షన్ సి 4 సంవత్సరములు, ఆప్షన్ డి 5 సంవత్సరములు. రైట్ ఆన్సర్ ఆప్షన్ ఏ 7 సంవత్సరములు. నెక్స్ట్ క్వశ్చన్, యాకోబు యోసేపుని ఏమని దీవించాడు? ఆప్షన్ ఏ ఎండిపోయిన కొమ్మ, ఆప్షన్ బి ఫలించెడు కొమ్మ, ఆప్షన్ సి మోడుబారిన కొమ్మ, ఆప్షన్ డి చిగురించు కొమ్మ. రైట్ ఆన్సర్ ఆప్షన్ బి ఫలించెడి కొమ్మ. నెక్స్ట్ క్వశ్చన్, యోసేపు కుమారులు పేర్లేమిటి? ఆప్షన్ ఏ ఇస్సాకు యాకోబు, ఆప్షన్ బి ఏశావు ఇష్మాయేలు, ఆప్షన్ సి మనష్షే ఎఫ్రాయిము. Option D right answer Manasseh Ephraim. Next question, యోసేపు ఎన్ని సంవత్సరములు బ్రతికెను? ఆప్షన్ ఏ 100 సంవత్సరములు, ఆప్షన్ బి 112 సంవత్సరములు, ఆప్షన్ సి 110 సంవత్సరములు, ఆప్షన్ డి 115 సంవత్సరములు. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి 110 సంవత్సరములు. నెక్స్ట్ క్వశ్చన్, ఆదికాండము పుస్తకము రాసినది ఎవరు? ఆప్షన్ ఏ మోషే, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దానియేలు. Right answer option A Moshe. Next question, యోసేపు సోదరులను చూచి తన తండ్రిని గురించి ఏమి అడిగాడు? ఆప్షన్ ఏ బాగున్నాడా, ఆప్షన్ బి బ్రతికి ఉన్నాడా, ఆప్షన్ సి ఎలా ఉన్నాడు, ఆప్షన్ డి ఆరోగ్యంగా ఉన్నాడా? రైట్ ఆన్సర్ ఆప్షన్ బి బ్రతికి ఉన్నాడా. నెక్స్ట్ క్వశ్చన్, యోసేపు ఐగుప్తులో నాకు కలిగిన సమస్త డాష్ మీరు చూచినది యావత్తు నా తండ్రికి తెలియజేయమని చెప్పెను. ఆప్షన్ ఏ బాధను, ఆప్షన్ బి హింసను, ఆప్షన్ సి ఘనతను, ఆప్షన్ డి దుఃఖమును. రైట్ ఆన్సర్ ఆప్షన్ సి ఘనతను. నెక్స్ట్ క్వశ్చన్, యోసేపు ఎన్ని తరముల పిల్లలను చూచెను? ఆప్షన్ ఏ 3 తరములు, ఆప్షన్ బి 4 తరములు, ఆప్షన్ సి 2 తరములు, ఆప్షన్ డి ఒక్క తరము. రైట్ ఆన్సర్ 3 తరములు. ఆప్షన్ ఏ 3 తరముల పిల్లల్ని చూచెను.